కానీ వీడియో చూస్తున్న వాళ్ళందరూ మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటా. చూస్తూ చూస్తూ ఉంటే రోజులైతే తొందర తొందరగా గడిచిపోతున్నాయి. పండుగలు వస్తలేవు అనుకుంటుర్రా? రానే వచ్చేసింది తొలి ఏకాదశి పండుగ. ఏకాదశి పండుగ ముందు రోజైతే మా ఇంట్లో ఎట్లా చేస్తామో చెప్తే వినండి. మా ఇంట్లోనైతే పక్క బట్టలు అన్నీ పిండుకుంటాం. ఇల్లు మొత్తం బూజు మొత్తం దులుపుకొని మొత్తం కడుక్కుంటాం. మీరు ఎలా చేస్తారో కూడా చెప్పండి. మా ఇంట్లో మా మమ్మీకి ఫాస్టింగ్ ఉంది. ఏకాదశి పండుగ రోజు అయితే దాని ముందు రోజైనా కొంతమంది పండుగ రోజు అప్పాలు చేసుకుంటారు, కొంతమంది ముందు చేసుకుంటారు, అప్పాలు చేసుకుంటారు, ఫాస్టింగ్ ఉంటారు. ఒకవేళ ఫాస్టింగ్ ఉండని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఇంట్లో అయితే చికెన్ మటన్ అవన్నీ తెచ్చుకొని దావత్ చేసుకుంటారు. కానీ మా ఇంట్లో అట్లా కాదు. మా మమ్మీకి ఫాస్టింగ్ ఉంది. మా మమ్మీ ఫాస్టింగ్ ఉంది కాబట్టి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం తినకుంటూ ఉంటుంది. ఎందుకంటే ఫాస్టింగ్ కాబట్టి ఒక వాటర్ తాగుతుంది. ఆ వాటర్లో కూడా బెల్లం ఐడియా ఉంది కదా, బెల్లం శాఖ అన్నట్టు అలా అందులో బెల్లం వేసుకొని వాటర్ తాగుతుంది. ఇక ఈవినింగ్ అయితే విఠోబా స్వామి ఫోటో పెట్టి పువ్వులు గుచ్చి అవన్నీ దండేసి అవన్నీ మొత్తం ఇక ఫ్రూట్స్ దేవుని దగ్గర అవన్నీ పెట్టి దీపం ముట్టిస్తుంది. దీపం ముట్టించిన తర్వాత అప్పుడు ఫ్రూట్స్ తింటుంది మా మమ్మీ. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేస్తుంది, మార్నింగ్ లేచి 5కి లేచి ఇంట్లో ఉన్న పని మొత్తం చేసుకొని 8 లోపల వంట చేసి, వంట కూడా స్పెషల్ చేస్తుంది ఆ రోజు. పప్పుచారు, వంకాయ, ఆలుగడ్డ ఇవన్నీ స్పెషల్ అవన్నీ వేసుకొని మార్నింగ్ 9 are 10 లోపు ఒక పొద్దు ఇడుస్తుంది. మీ ఇంట్లో కూడా ఎవరైనా ఇలా చేస్తారా? మీ మమ్మీ వాళ్ళకి ఎవరైనా ఫాస్టింగ్ ఉంటే ఈ వీడియో నచ్చితే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. చాలామంది అయితే చాలా మట్టుకు కొంతమంది దేవుణ్ణి నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేనైతే నాకు చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్ చెప్తా. నేను 5th class or 6th class ఉన్నప్పుడు వినాయక చవితి వచ్చినప్పుడు అలా నేను ఊరు మొత్తం తిరిగి ఆ చక్రం పూల ఐడియా ఉందా, అవి తెచ్చి ఓ కుచ్చేదాన్ని. ఆ దండ అయితే ఎంత పొడుగుండేదంటే ఫస్ట్ అయితే ఆ దేవుని కాడికి తీసుకుపోతే ఫస్ట్ నాదే పెద్దగా ఉండాలని అట్లా గుచ్చేదాన్ని. అక్కడ ఉన్న వాళ్ళందరూ మెచ్చుకునేటోళ్ళు. 9 డేస్ అయితే పక్కా అట్లా చేసేదాన్ని నేను. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పువ్వులు తెంపి తీసుకుపోయి దేవునికి పెట్టి, దేవుని పూజ అంటే అబ్బా ఫుల్ ఇష్టం ఉండే. అప్పుడు పంతులు ఎప్పుడు వస్తాడో వెయిట్ చేసి ఆ మెమోరీసే వేరే అబ్బా. కానీ వినాయకుని పోయేటప్పుడు అయితే నా అంతైతే ఎవ్వరు ఏడవడు. చిన్నప్పుడైతే ఊరికే ఏడ్చేదాన్నట. ఎందుకంటే వినాయకుని పోయేటప్పుడు నిమజ్జనం చేసే ముందు వాళ్ళు పూజ చేసి ట్రాక్టర్లు ఎక్కిస్తారు కదా గణేషుడిని, ఆ గణేషుని కళ్ళలో వాటర్ తిరిగినట్టు మీరు కూడా ఒకసారి అబ్జర్వ్ చేయండి. నాకు అట్లే అనిపిస్తుంది, వాటర్ తిరిగినట్టు, వినాయకుడు ఏడుస్తున్నట్టు. నాకు ఆ డౌట్ అయితే ఇప్పటికి అట్లే ఉంటుంది. ఇప్పటికీ గణేషుడు పోయినా కానీ ఆ గణేషుని కళ్ళే చూస్తా. అదొక్క డౌట్ అయితే మైండ్లో ఉండిపోయింది. మీకు కూడా ఎప్పుడైనా ఇట్లా జరిగితే నాతోటి షేర్ చేసుకోండి ఈ టాపిక్. నాకు చిన్నప్పుడు దేవుళ్ళు అంటే బాగా ఇష్టం ఉండే, ఇప్పుడు అంత లేదు కానీ లైక్ వినాయకుడు అంటే ఇష్టం నాకు.
దగ్గరకు వచ్చింది, ఇంకా 2 మంత్స్ ఉంది. ఈ 2 మంత్స్ అయిపోయిన తర్వాత నార్మల్గా ఈ వీడియో ఎవరైతే చూస్తారో నేను చెప్పిన టాపిక్ గణేషుని వంగ ఒకసారి అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి.